సో రాష్ట్రంలో ఉచిత గ్యాస్కు సంబంధించి దరఖాస్తులు రెడీ. అవును, రాష్ట్రంలో ఉచిత గ్యాస్కు సంబంధించి దరఖాస్తులు అయితే సిద్ధమైతే అవుతూ ఉన్నాయి. సో ఉచిత gas ఏదైతే గతంలో హామీ ఇచ్చారో అందులో భాగంగా ఉచిత గ్యాస్ సిలిండర్ల పంపిణీకి సంబంధించి సో కార్యాచరణ అయితే సిద్ధమైంది. దీపావళి నుంచి ఉచిత గ్యాస్ సిలిండర్లు అయితే ఇవ్వబోతూ ఉన్నారన్నమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, ఈ నెల ఇరవై నుంచి ప్రజల్లోకి అయితే వెళ్తామని చెప్పేసి చెప్తున్నారు. రెండు వేల నలభై ఏడు కల్లా పదిహేను శాతం వృద్ధి రేటు సాధించాలని లక్ష్యంగా పెట్టుకున్నారనమాట. అయితే మహిళలకు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని దీపావళి రోజు ప్రారంభిస్తున్నట్లు సీఎం చంద్రబాబు ప్రకటించారు. ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చిన హామీలు అమలుకు ప్రభుత్వం కట్టుబడి పనిచేస్తుందన్నారు. వంద రోజుల్లో సాధించిన ప్రగతి, భవిష్యత్తులో చేపట్టబోయే కార్యక్రమాలు ప్రజల్లోకి అయితే తీసుకెళ్లాలని ఎమ్మెల్యేలు నేతలకు సూచించారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఏదైతే ప్రజలు అయితే నమ్మకం పెట్టుకున్నారో ఈ ఉచిత మహిళలు, ముఖ్యంగా మహిళలు ఉచిత సిలిండర్ల కోసం దాన్ని అయితే దసరా కానుక అమలు, అంటే దసరాలోని దీనికి సంబంధించి అప్లికేషన్స్ అయితే కంప్లీట్ చేసి దీపావళి కానుక అయితే పంపిణీ అయితే చేయబోతున్నారన్నమాట. సో ఇది అఫీషియల్గా చెప్పడం అయితే జరిగింది చంద్రబాబు గారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.